కోట్ల మంది ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఇట్ the same time నేను వాక్యం చెప్పే సమయంలో కూడా కొన్ని కోట్ల మంది ప్రేయర్స్ చేస్తుండవచ్చు. కొంతమంది అమెరికాలో ప్రార్థన చేస్తూ ఉంటారు, కొంతమంది ఆస్ట్రేలియాలో ప్రార్థన చేస్తుంటారు, కొంతమంది ఇండియాలో ప్రేయర్ చేస్తూ ఉంటారు, రకరకాల ప్రాంతాల్లో ప్రార్థన చేస్తూ ఉంటారు, గుడిలో ప్రార్థన చేస్తూ ఉంటారు, ఇంట్లో ప్రార్థన చేస్తూ ఉంటారు, ట్రైన్లో ప్రార్థన చేస్తుంటారు, బస్సులో ప్రార్థన చేస్తూ ఉంటారు, ఏదైనా ఏకాంతంగా ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎప్పుడు వీలు దొరికితే అప్పుడు ప్రజలు ప్రేయర్ చేస్తూ ఉంటారు. అప్పుడు దేవుడు ఎక్కడ ఉండి ప్రార్థన వింటున్నాడన్న సంగతి ఎంతమందికి తెలుసు? ఏదో ప్రేయర్ చేస్తున్నాను దేవుడు వింటాడు అని ఒక ఆలోచనతో వెళ్తున్నారు, కానీ అసలు దేవుడు ఎక్కడ ఉంటాడు అన్నది ఎవరు